అందరికి నమస్కారం. మోస్ట్ బ్యూటిఫుల్ మంగళ ఏమంటారు మహేశ్వరి సిల్క్ శారీస్ అయితే మేము ముందుకైతే వచ్చేసాము. ఇవి ఖచ్చితంగా మిస్టేక్స్ వస్తాయండి, పక్కా మిస్టేక్ శారీసే. దయచేసి మిస్టేక్ లేకుండా అని అడగద్దండి, మిస్టేక్స్ వస్తాయి ఖచ్చితంగా, మిస్టేక్ శారీసే. మీకు ఏ పరిమాణంలో మిస్టేక్ అనేది వస్తుంది అనేది నేను ఒకసారి చూపిస్తాను. ఐటమ్ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ అయితే ఇంకా ఇంకా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఇదిగోండి ఇలాగా, ఇది కొంచెం హెవీ డ్యామేజ్ వచ్చిందండి. సో వీటి ప్రైజెస్ వేరియేషన్ ఉంటుంది, నేను క్లియర్ చేస్తాను మీకు. ఇలా డ్యామేజ్ అయితే వచ్చింది. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. సో ఇంత మిస్టేక్ వచ్చింది కదండి, దీని ప్రైస్ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తాయన్నమాట. ఒకసారి చూడండి. సో మిస్టేక్ అనేది అలా కాదు, అసలు ఈ సైజు మిస్టేక్ ఉంటాయనే తీసుకోండి అండి, ఎందుకైనా మంచిది. ఈ సైజు మిస్టేక్ ఉంటాయనే తీసుకోండి, ఏదైనా కూడా ఇంత పరిమాణంలో మిస్టేక్ ఉంటుంది, అలా అయితే ఓకే అనుకుంటేనే తీసుకోండి. ఫోర్ డబల్ నైన్ అండి ప్రైస్ వచ్చేటికి, ఫోర్ డబల్ నైన్ మాత్రమే. మిస్టేక్ అనేది పరిమాణం మీకు క్లియర్గా చూపించాను. ఏ శారీ ప్రైస్ అనేది మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదైతే పెద్ద మిస్టేక్ వచ్చింది, నేను చూపించాను ఎంత మిస్టేక్ వచ్చింది. అయ్యమ్మా ఎలాగైనా పర్లేదు. So one more blue colour అండి, ఇది బ్లౌజ్ అండి. స్లోగా స్లోగా బాగుంది. సో దీనికైతే మిస్టేక్ ఏం రాలేదండి. శారీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. ఫైవ్ డబల్ నైన్ అండి sari price, five double nine అండి. Each one sari five double nine. So ఇది వచ్చేసరికి మెరూన్ విత్ బ్లాక్ అండి, పోచంపల్లి పళ్ళు. సో పళ్ళులో మీకు ఇలాగా లైన్స్ లా వచ్చినాయి, అదంతా మిస్ప్రింట్, కానీ ఒక డిజైన్ లానే కనబడుతుంది. లుక్ వైజ్ ఏంటంటే డిజైన్ లా కనబడుతుంది. శారీ చూడండి ఎంత బాగుంది, క్వాలిటీ చాలా బాగా తెలుస్తుందండి. బ్యూటిఫుల్ శారీ అండి, మంచి maroon with black colour combination. Damage అయితే లేదండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ప్రైస్ వచ్చేటికి ఫైవ్ డబల్ నైన్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిది. ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తామండి. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సో మంచి బ్లూ కలర్, మస్టర్డ్ వెల్లోకి బ్లూ కలర్ అండి, రామా బ్లూ కలర్. ఇదిగోండి దీనికేమో మిస్ప్రింట్ లాగా ఇచ్చారు, బట్ అది కూడా మీకు శారీలో కవర్ అయిపోతుంది, తెలియదండి. మంచి లహరియా ప్యాటర్ను, పోచంపల్లి డిజైను, శారీ మొత్తం multi leheriya pattern, multi colour blouse. So దీని ప్రైజింగ్ వచ్చేసరికి ఫైవ్ డబల్ నైన్ అండి. సేమ్ ఇవి టూ పీసెస్ ఉన్నాయండి, ఇప్పుడే ఒకటి ఓపెన్ చేసాం కదా, అందులోనే వన్ మోర్ పీస్. ఎందుకంటే ఒక దానికి మిస్టేక్ లేకుండా ఇంకో పీస్కి మిస్టేక్ ఉందనుకోండి, మేము మిస్టేక్ లేనిదే తీసుకున్నాము, మీరు మిస్టేక్స్ ఉంది ఇచ్చారు అంటారు. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఉన్న టూ పీసెస్. ఇదిగోండి దీనిలో మిడిల్లో మిస్టేక్ అయితే ఉంది. ఇదిగోండి ఇలా మిస్టేక్ ఉంటుంది. సో ఇలా మిస్టేక్ అయితే ఉంటుందండి, డార్నింగ్ చేయించుకుంటే సరిపోతుంది. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఐదు వందల యాభై. మిడిల్లో మిస్టేక్ ఉంది, ఐదు వందల యాభై అంతే మిస్టేక్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. సో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ దగ్గర బార్గెనింగ్ చేయొద్దండి, షిప్పింగ్ ఛార్జెస్ చాలా బాగా పెరిగినాయండి అసలు.
మాకు అసలు చాలా పెరిగినాయి అనమాట. ఎంత బాగుందో అండి. బాందేజ్ ఇచ్చాడు, పళ్ళు పాటు బాందేజ్ పళ్ళు, మంచి ఏమంటే ఎమరాల్డ్ గ్రీన్ అండి. ఇది చాలా బుడ్డి మిస్టేక్ అండి, అతి చిన్న సూక్ష్మ లోపము, చాలా చిన్న మిస్టేక్, అసలు అది పరిగణనలోకి తీసుకోవడానికి లేదు. కాకపోతే ఏంటంటే ఇగోండి మీకు ఇక్కడ బార్డర్ దగ్గర చూసారా, కరెక్ట్గా మీకు ఇలా అంచు దోపుకుండే దగ్గర ఇలా అంచు పోయింది, ఒక అర మీటర్ దాకా అంచుపోయిందండి. అదర్వైజ్ శారీ అంతా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి, కుచ్చిళ్ళల్లోకి పోతుంది. And price also reasonable price అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. కలర్కైనా పెట్టచ్చండి, కలర్కి పెట్టచ్చండి మన అమౌంట్ అనేది. చాలా బాగుంది పీస్. సో ఇదిగోండి టూ ప్లేసెస్లో ఉన్నాయి. ఫైవ్ ఫిఫ్టీ డార్నింగ్ చేస్తే సరిపోతుంది, అసలు కలర్కి తీసుకోవచ్చండి. చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. సో వన్ మోర్ ఎల్లో అండి, ఇది వచ్చేసరికి yellow colour, mustard yellow with maroon colour combination. మంచి హజరక్ ప్రింట్ అయితే ఇచ్చాడండి. శారీ మొత్తం హజరక్ అండి, హజరక్ స్టైల్ ప్రింట్ సూపర్ ఉంది అసలు. చాలా ఇప్పుడు ట్రెండీగా ఉందండి శారీ మీకు. So blouse blouse also availability ఉంది, మిస్టేక్ అయితే కనిపించలేదండి. ఫైవ్ డబల్ నైన్ అండి, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి, shipping extra. Five double nine అండి. కన్ఫ్యూజ్ అవ్వకమా, కొత్తగా ఉంటుంది ఇది పట్టుకో మమ్మ కదా. సో ఇది పళ్ళు పాట అండి, మల్టీ కలర్ లహరి. ఆల్రెడీ ఇది మీరు ఇందాక చూసారు కదా, సేమ్ అదే పీసు, కాకపోతే వన్ మోర్ పీస్ అంతే. దీనికి కూడా చిన్న మిస్ప్రింట్ ఉందండి, పళ్ళు దగ్గరలోనే మిస్ప్రింట్ ఉంది. సో మిస్టేక్ అయితే కనిపించలేదు. ఫైవ్ డబల్ నైన్ అండి sari price, five double nine అండి, ఐదు వందల తొంభై తొమ్మిది అండి. ఇలా ఉందండి, మంచి రెడ్ కలరు పైతానీ అండి. ఇవి చూడడానికి మనకి ఏదో ఎడామరీగా ఉంటాయి కానీ కట్టుకుంటే చాలా బాగుంటాయండి. పైతానీ వచ్చింది, రెడ్ కలర్కి పైతానీ స్టైల్ అయితే వచ్చింది. మంచి red with black, tomato red అండి. శారీ ఓవరాల్గా చాలా బాగుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఫైవ్ డబల్ నైన్ ప్రైస్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిది. ప్రైజింగ్ వచ్చేటికి ఐదు వందల తొంభై తొమ్మిది. అది పక్కన పెట్టాం, పక్కన పెట్టు, ఐదు తొంభై తొమ్మిది అండి. సో ఇదిగోండి వన్ మోర్ పీస్. ఇది పళ్ళులోనే డ్యామేజ్ వచ్చింది, ఒకసారి మీరు గమనిస్తే పళ్ళులోనే మిస్టేక్ వచ్చింది. శారీ ఒక్కసారి చూడండి, మంచి బాంజేజ్ అనమాట, బాందేజ్ స్టైల్, పళ్ళులోనే మిస్టేక్ వచ్చిందండి, ఇంకెక్కడా మిస్టేక్ లేదు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఐదు వందల యాభై. పళ్ళులోనే మిస్టేక్ వచ్చింది, ఐదు వందల యాభై అండి, ఐదు వందల యాభై. సో ఫస్ట్ చూసింది ఫోర్ డబల్ నైన్ అండి, సేమ్ పీస్లో. ఇది వన్ మోర్ పీస్ అనమాట. మరి దీనికి ఎక్కడ మిస్టేక్ వచ్చింది తెలీదు, చూద్దాం. సో ఇదిగోండి, ఇది పళ్ళులోనే వచ్చింది ఇది కూడా.
సో ఇది కూడా ఫోర్ డబల్ నైన్ అండి. ఎందుకంటే అది ఇది సేమ్ డిజైనే, మళ్ళీ ఓపెన్ చేయడం అవ్వదు. రెండింటికి మిస్టేక్ అయితే కన్ఫామ్గా ఉంది కదా, సో చూసుకోండి. పళ్ళులోనే వచ్చినాయి, దానికి అంత మధ్యలోకి వచ్చింది ఏం తెలియదు. రెండింటికి ఎక్కడ ఎక్కడైనా మీకు తెలియదండి. రెండు వేర్ చేసినా కూడా ఎక్కడ వచ్చినా కూడా మీకు తెలియదు. Four double nine price. ఏదైనా రెండు మడతలు మళ్ళీ ఇప్పదీయలేమండి. ఒక మాట చెప్తున్నాను, ఇవన్నీ మేము ఫోల్డింగ్ చేసేస్తాం కదా, ఇప్పుడు ఎక్కడేమొచ్చింది అనేది చెప్పలేము. అంటే మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ రీచెక్ చేయలేము. కాబట్టి ఈ కలర్ ఎస్పెషల్లీ ఈ శారీస్ రెండు ఉన్నాయి కాబట్టి ఏదైనా యాక్సెప్ట్ చేస్తానన్న వాళ్ళే తీసుకోండి, ఎందుకంటే డిజైన్ భలే ఉంది అసలు. సో పళ్ళు అండి, కలంకారీ డిజైన్. ఇదిగోండి మిస్టేక్, ఇదిగోండి ఇది మిస్టేక్. కరెక్ట్గా ఫాల్లోకి వెళ్ళిపోతుందండి, మీకు కనిపించదు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, మిస్టేక్ కూడా చూపించాను మీకు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఐదు వందల యాభై, five fifty rupees. Sari price five fifty అండి. సో వన్ మోర్ పీస్ అండి, లైట్ గ్రే కలర్కి మెరూన్ కలర్. ఇదిగోండి బార్డర్, ఈ బార్డర్ అనేది ఒకసారి చూడొచ్చు. ఇది మిస్టేక్, ఇది మిస్టేక్. కొంచెం నీట్గా అంచులు కుట్టించే వాళ్ళకి ఇస్తే కుట్టేస్తారండి, ప్రాబ్లం లేదు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. చీర చాలా బాగుందండి. ఐదు వందల యాభై, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. Five fifty rupees sari price, five fifty rupees. వద్దుమా. So ఇందాక మెరూన్ బ్లాక్ చూసారు కదా, ఇది బ్లాక్ అండ్ మెరూన్ అండి. ఇందాక ఏమంటే మెరూన్ బ్లాక్ చూసారు కదా. పళ్ళు పాట్ అసలు కట్టుకుంటే అసలు చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయండి శారీస్ అన్నీ. ఎక్కువ మనకి ఇలా ఇలాంటి ఇలాంటి ప్రింట్స్ ఎక్కువ, ఇలాంటి ప్రింట్స్ జనరల్ వాళ్ళకి ఏంటంటే ఏదో పిచ్చి ప్రింట్లా అనిపిస్తుంది, కానీ పొలిటీషియన్స్, డాక్టర్స్ అలాంటి వాళ్ళు చాలా డీసెంట్గా ఉంటారు కాబట్టి చాలా బాగా లైక్ చేస్తారండి లెక్చరర్స్ అట్లా. ఫైవ్ డబల్ నైన్ అండి. చాలా క్లాసీగా ఉంది పీస్, చాలా సింపుల్గా ఉంది, క్లాస్గా ఉంది. Five double nine price. So green and మెంతి కలర్ అండి. ఇది పళ్ళు పాటు, చాలా ఇది కూడా భలే ఉందండి. ఇంత జరీ బార్డర్తో చాలా బాగుంది పీస్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. ఫైవ్ డబల్ నైన్ ప్రైస్, ఐదు వందల తొంభై తొమ్మిది. మిస్టేక్ అయితే కనిపించలేదు, ఐదు తొంభై తొమ్మిది. ఈ రౌండ్స్ డిజైన్లో మనము గ్రీన్ చూసామండి, ఎల్లో చూసాము. ఇప్పుడు వచ్చేసరికి మెరూన్ అండ్ బ్లాక్. బాంధనీలో త్రీ డిజైన్స్ అనమాట, త్రీ కలర్స్ త్రీ డిజైన్స్. పళ్ళు పాట అండి. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు బాందేజ్ చాలా బాగుందండి. మంచి పోచంపల్లి బార్డర్ కాన్సెప్ట్ వచ్చి చాలా కొత్తగా ఉంది. ఇదిగోండి ఇది మిస్టేక్, ఇది చూస్తున్నారు కదా, ఇది మిస్టేక్. బట్ మీకు కుర్చీల్లో మడతల్లోకో ఫ్రంట్లోకి ఎక్కడికి వెళ్ళినా కూడా కనిపించదేమి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. సో చాలా బాగుంది పీస్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఫైవ్ డబల్ నైన్ చాలా బాగుందండి పీస్.
ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ జామెట్రికల్ డిజైన్ అండి. ఇక్కడ మధ్యలో ఇది చిన్నది, చాలా బుడ్డది. ఇంకా అది కూడా రాకుండా ఉండాలి అంటే కూడా అవ్వదు. సో ఇది ఇది మరకలేమా ఇంకా. దీనికి ఏంటంటే పళ్ళు లేదండి. సో పళ్ళు లేదు. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఫోర్ డబల్ నైన్ అండి, ఫోర్ డబల్ నైన్. పళ్ళు లేదు, four double nine. And last and ఫైనల్గా మహేశ్వరి సిల్క్లో వన్ మోర్ పీస్ అండి. ఇది కూడా బాందేజ్లోనే మెరూన్ కలర్. సో పళ్ళు పార్ట్ చూడండి ఎంత బాగుందో పీస్. శారీ అంటే ఇట్లా ఉండాలండి, చాలా బాగుంది పీస్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. ఫోర్ ఫైవ్ డబల్ నైన్ అండి ప్రైస్ వచ్చేసరికి మీకు ఫైవ్ డబల్ నైన్. వీటిలో ఏది కావాలన్నా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్తో సహా మీకు అయితే పెట్టడం జరిగింది. మీరు కూడా ప్రైజింగ్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి, ప్రాబ్లం రాకుండా ఉంటుంది. మన వెనకాల ఒకటి ఉంటుంది చూడు, ప్రాబ్లం రాకుండా ఉంటుంది. స్క్రీన్ షాట్ అనేది ప్రైజింగ్తో సహా పెట్టండి. Don't miss collection అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. ఆ ఎల్లో ఏమా ఒక నిమిషం అండి, వన్ మోర్ పీస్ ఉంది. ఇది కూడా ఇందాక ఓపెన్ చేసి చూపించామా? ఇది ఇది కూడా హజ్రక్ స్టైల్ అండి. ఇది కూడా ఓపెన్ చేసినట్టున్నాం మనం, పెట్టలేదా? బాగుంది. పళ్ళు చాలా మెత్తగా ఉన్నాయండి. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇదిగోండి దీనికి ప్రాబ్లం అంటే ఇదిగోండి ఇలాగ అంచు ఇలా ఉంది కదా అంచు. సో అంచు అనేది వన్ మీటర్ దాకా అంచు, అదేం కాదండి, డ్యామేజ్ అయితే ఏం కాదు, ఇబ్బంది ఉండదు. సన్నగా మడత పెట్టి కుట్టేసుకుంటే ఏం కాదండి అదే. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. Five double nine price. వీటిలో ఏది కావాలన్నా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.